మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా
మీ ఎస్ఎన్ఎస్ publications.
ఆంధ్రప్రదేశ్లో డివైఈఓకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మా ఎస్ఎన్ఎస్ తరపున హార్దిక శుభాకాంక్షలు. నేను మీ సైకాలజీ నాగేశ్వరరావు మాస్టర్ని. రైట్, ఈరోజు మనం స్క్రీనింగ్ టెస్ట్లో భాగంగా మనందరికీ తెలిసిందే, ఫస్ట్ మనం ఏప్రిల్ పదమూడవ తేదీ స్క్రీనింగ్ టెస్ట్ని ఎదుర్కోబోతున్నాం. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో టెన్ కాంపోనెంట్స్ ఉంటాయి, టెన్ ఈవెంట్స్ ఉంటాయి, మీ అందరికీ చెప్పాను అవన్నీ కూడా. దాంట్లో భాగంగా మరి టెన్త్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో సుమారుగా పది నుంచి పన్నెండు ప్రశ్నల దాకా దీని నుంచి రావచ్చని అంచనా వేస్తున్నాం. అంటే ఇంతకు ముందర పేపర్లు ఎనాలిసిస్ చేసినప్పుడు ఈ డేటా ఎనాలిసిస్కు సంబంధించి పది నుంచి పన్నెండు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పది నుంచి పన్నెండు మార్కులు నీ యొక్క నుదుటి రాతని మారుస్తాయి, జాగ్రత్త, చాలా ఇంపార్టెంటు. మరి అలాంటి డేటా ఇంటర్ప్రిటేషన్ గురించి ఈరోజు మనం క్లాస్లో నేర్చుకోబోతున్నాం. మరి మీరందరూ సిద్ధంగా ఉన్నారు కదా. మరి ఈ డేటా ఇంటర్ప్రిటేషన్ ఏదైతే తెలుగులో దత్తాంశ విశ్లేషణ అని అంటాం, డేటా అనాలిసిస్, ఓకేనా? రైట్. మరి దీంట్లో భాగంగా ఇప్పటి వరకు ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో డేటా ఇంటర్ప్రిటేషన్లో ఏ రూపంలో ప్రశ్నలు వస్తున్నాయనేది మనం గమనించినట్లయితే ప్రధానంగా డేటా తీసుకొని ఆ డేటాని రేఖాచిత్ర రూపాల్లో చూపించి వాటిని అనాలిసిస్ చేసేటువంటి పద్ధతి ఒకటి ఉంది. డేటాను తీసుకొని వాటిని దత్తాంశం అంటే తరగతంత్రాలు పౌనఃపున్యాలుగా పట్టిక రూపంలో విభజించి దానిని అనాలిసిస్ చేసేటువంటి మరొక రూపం ఉంది. ఈ రెండు రూపాలలో మనం డేటాని అనాలిసిస్ చేస్తాం, ఓకేనా? మరి అలాంటి డేటా అనాలిసిస్లో ఈ రెండు రూపాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీకు చాలా సులువుగా చాలా ఈజీగా మీకు నేను ఈ లైవ్ క్లాసుల ద్వారా లేదా ఈ వీడియో క్లాసుల ద్వారా ఆన్లైన్ క్లాసుల ద్వారా రోజుకొక అంశాన్ని మీకు వివరిస్తాను. దీన్ని మీరు మరి జాగ్రత్తగా అర్థం చేసుకొని ఎలాంటి ప్రశ్న వచ్చినా కూడా ఒక్క మార్కు కూడా మిస్ కాకుండా మీరు నేర్చుకోవాలి, ఓకేనా? రైట్. మరి ఫస్ట్ ఈ డేటా విశ్లేషణని ప్రధానంగా ఇప్పుడే చెప్పుకున్నాం, రెండు రకాలు. ఒకటేమో ఒకటేమో రేఖాచిత్రాల రూపం, ఓకేనా, డయాగ్రమ్స్ రూపం. మరొకటేమో తరగతంత్రాలు పౌనఃపున్యాలుగా విభజించేటువంటి పట్టిక రూపాలు, ఆ రూపంలో. ఈ రెండు రకాలుగా అనుకున్నాం కదా. దీంట్లో భాగంగా మరి ఈ చిత్రాల రూపంలో ఉండేటువంటి ఫస్ట్ మెథడ్ ఏదైతే ఉందో దాన్ని మనం నేర్చుకుందాం, ఓకేనా? రైట్. ఈ చిత్రాల రూపంలో ఉండేటువంటి అంశాలని మొత్తం నాలుగు రకాలుగా అడిగే అవకాశం ఉంటుందమ్మా. ఒకటి, పట్టిక రూపంలో దత్తాంశం ఇస్తాడు.
ఓకేనా? దాని నుంచి కొన్ని ప్రశ్నలు ఇస్తారు, వాటికి మనం సమాధానం ఇవ్వాలి. ఓకే, ఇక రెండవది వచ్చి కమ్మీ చిత్రాలు లేదా దిమ్మ చిత్రాలు అని అంటారు. ఓకేనా? వీటినే మనం బార్ బార్ చార్ట్స్ అంటాం. తర్వాత పట్టిక, దీన్ని ట్యాబులేషన్ ఫామ్స్ అంటాం. ఓకేనా? ఇంకా తర్వాత మూడవది వచ్చి పై చిత్రాలు లేదా వృత్తరేఖా చిత్రాలు. వృత్తరేఖా చిత్రాలు ఇది థర్డ్ ఫామ్, దీన్ని పై చార్ట్స్ అంటారు. ఓకేనా? ఇంకా నాలుగు రేఖా చిత్రాలు, వీటినే మనం లైన్ చార్ట్స్ అంటాం. ఓకే, ఈ నాలుగు రకాలుగా ఈ నాలుగు రకాలుగా మనకి ప్రశ్నలు అడుగుతూ ఉంటుంటారమ్మా. మరి మనం ఒక్కొక్క క్లాసులో ఒక్కొక్క అంశాన్ని గురించి, ఆ రూపంలో వచ్చే ప్రశ్నల గురించి వాటిని విశ్లేషణాత్మకంగా మనం చేసుకుందాం. ఈ మోడల్స్ మీకు అర్థమైనట్లయితే, ఒకవేళ నేను చెప్పినటువంటి విధానంలో కాకుండా ఏదైనా కొత్త పట్టిక ఇచ్చినా కూడా మోడల్స్ దాటిపోలేరు కాబట్టి మీరు చేయగలుగుతారు. అయితే ఇలాంటివి చేసేటప్పుడు ప్రాక్టీస్ చేయాలమ్మా. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే పర్టికులర్గా బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే చాలా సింపుల్గా ఉంటుంది. మరి దీంట్లో భాగంగా మరి మొదటి రూపం పట్టిక రూపంలో ఉన్నప్పుడు క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి చూద్దాం. ఓకేనా? అంటే ఒక దత్తాంశానికి సంబంధించి పట్టిక రూపం ఎలా ఉంటుందో ఒక ఉదాహరణతో మనం చూసి దాని మీద ప్రశ్నలు ఎలా వస్తాయో కూడా మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. Okay, right.
A P P S C deputy educational officer classes. Andhra Pradesh deputy educational officer గా ఉద్యోగం సంపాదించుకోవడమే మీ గోల్ అయితే నూతన సిలబస్ ని బేస్ చేసుకొని స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీ చేత హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించడంతో పాటు ఆల్ సబ్జెక్ట్ ప్యాకేజ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డెప్యూటీ ఎడ్యుకేషన్ కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు మీకు అందిస్తున్నారు. ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. సో మీరు ఇమీడియట్ గా త్వరపడండి. ఆంధ్రప్రదేశ్ డెప్యూటీ ఎడ్యుకేషన్ కి సంబంధించిన పేపర్ టూ, పేపర్ త్రీ కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మీకు అందిస్తుంది. ఈ స్పెషల్ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. A P P S C deputy educational officer classes paper one కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ అన్నమాట. ఆంధ్రప్రదేశ్ డెప్యూటీ ఎడ్యుకేషన్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఏపీపీఎస్సి డెప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కి సంబంధించిన books paper one, paper two, paper three తో పాటు ఎయిట్ బుక్స్ ప్యాకేజ్ అనమాట. ఈ పుస్తకాలు మనకి అన్ని ప్రముఖ బుక్ షాప్స్ లోనూ లభిస్తుంది. And most importantly W W W dot yes online books dot com ఈ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఈ బుక్స్ ని పర్చేస్ చేయొచ్చు. A P P S C deputy educational officer books కి సంబంధించి పేపర్ వన్ లో మనకి త్రీ బుక్స్ ప్యాకేజ్ అవైలబుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రముఖ అన్ని బుక్ షాప్స్ లో అవైలబుల్ గా ఉండడంతో పాటు W W W dot yes online books dot com లో కూడా అవైలబుల్ గా ఉంటుంది.
Current affairs కి సంబంధించిన year book Jan twenty twenty three నుంచి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు జరిగిన అన్ని ఈవెంట్స్ మల్టీ కలర్ లో మనకి ఒకే పుస్తకంలో అవైలబుల్ గా ఉంది. And that is year book of twenty twenty four. ఈ పుస్తకం మనకి ప్రముఖ బుక్ షాప్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. దాంతో పాటు మనకి W W W dot yes online books dot com లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ ఇయర్ బుక్ వచ్చేసి మనకి జాన్ ఫిఫ్త్ నుంచి వెబ్సైట్ లో అవైలబుల్ గా ఉంటుంది. A P D S C S G T twenty twenty four కి సంబంధించిన బుక్స్ వివరాలు ఇప్పుడు చెప్తాను. A P D S C S G T nine books pack అనమాట. ఈ నైన్ బుక్స్ ప్యాక్ వచ్చేసి మనకి అన్ని ప్రముఖ బుక్ షాప్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. అండ్ అలాగే W W W dot yes online books dot com లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇమీడియట్ గా ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి ఈ ప్యాకేజ్ ని కొనుక్కోవచ్చు. Contact details eight zero seven zero triple five triple seven అలాగే nine zero three two zero six four eight double two.
ఇదిగోండి చూడండి, ఈ క్రింది పట్టిక ఆధారంగా జవాబులు గుర్తించండి. It's a tabulation form అంటాం. ఓకేనా? ఈ టాబ్యులేషన్ ఫామ్ ఇది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు చూసే ఉంటారు ఈ టాబ్యులేషన్ ఫామ్ని. ఇలాంటి టాబ్యులేషన్ ఫామ్లో ఇచ్చేసేసి కింద ఒక ఐదు ప్రశ్నలో నాలుగు ప్రశ్నలో ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? మరి దీని మీద సమగ్రమైనటువంటి అవగాహన నీకు ఏర్పడినప్పుడే కింద ప్రశ్నలకు సమాధానాన్ని నువ్వు రాయగలుగుతావు. ఓకే రైట్, ఇక్కడ చూడండి టాబ్యులేషన్ ఏముందో చూద్దాం. ఇక్కడ ఉద్యోగులు వాళ్ళ యొక్క జీతానికి సంబంధించిన వివరాలు, ఆదాయ వివరాల్లో భాగంగా వాళ్ళ యొక్క జీతానికి సంబంధించిన వివరాలు ఉన్నాయి. ఇక్కడ ఎంతమంది ఉద్యోగులు ఉండారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఏ, బి, సి, డి, ఈ ఐదుగురు ఉద్యోగులు ఉండారు. ఈ ఐదుగురు ఉద్యోగులకి కూడా చూడండి వాళ్ళ ఆదాయం ఎలా వస్తుందో. జీతము నాలుగు వేలు ఏకి, బోనస్ ఎనిమిది వందలు, ఓవర్ టైం చేసినందుకు పద్దెనిమిది వందలు, ఎరియర్స్ రెండు వేలు, ఇతరాలు నాలుగు వందలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు మంత్ లాస్ట్న ఏ అనేటువంటి ఉద్యోగికి వస్తుంది. అంటే ఈ మొత్తము తొమ్మిది వేలు రావటానికి కారణం ఏమిటి అర్థమైపోయింది కదా. కొంతేమో జీతం రూపం, కొంతేమో బోనస్ రూపం, కొంతేమో ఓవర్ టైం రూపం, కొంతేమో ఎరియర్స్ రూపం, కొంతేమో ఇతరాలు. ఓకేనా? సో ఇలా ప్రతి బి కానీ సి కానీ డి కానీ ఈ కానీ ఈ మొత్తం కూడా వాళ్ళ యొక్క జీతం మొత్తం ఎలా వచ్చింది అనేది మీకు స్పష్టంగా ఇచ్చాడు. ఓకేనా? మొత్తం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఫైవ్ సోర్సెస్ ద్వారా వాళ్ళ టోటల్ ఇన్కమ్ అనేది మనకు చూపించాడు. ఇది ట్యాబులేషన్. ఇది మనం ఫస్ట్ నీట్గా అర్థం చేసుకోవాలా. ఓకే, ఇప్పుడు ప్రశ్నల్లోకి వెళ్ళాలా. ఓకేనా? చూడండి ఒక్కసారి ప్రశ్న. పై ఉద్యోగులలో తన మొత్తం ఆదాయంతో పోల్చుకుంటే బోనస్ ఎక్కువగా పొందిన ఉద్యోగి ఎవరు? ఇక్కడ క్వశ్చన్ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పై ఉద్యోగులలో తన మొత్తం ఆదాయంతో పోల్చుకుంటే బోనస్ ఎక్కువగా పొందిన ఉద్యోగి ఎవరు? ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే మొత్తం ఆదాయంతో పోల్చుకుంటే బోనస్ ఎక్కువగా పొందినటువంటి ఉద్యోగి ఎవరు? ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ లాజిక్ అప్లై చేయాలి. ఓకేనా? అంటే బోనసులు ఒక్కసారి చూడండి మనం. ఇదిగోండి, ఇవి బోనసులు. వాళ్ళ మొత్తం ఆదాయాలు ఏముండి ఇక్కడ? ఇదిగోండి, ఇవి మొత్తం ఆదాయాలు. వీటితో పోల్చుకున్నప్పుడు ఎవరి ఆదాయం సరే ఎక్కువ ఆదాయం పొందిన ఉద్యోగి ఎవరు అని చెప్పి, ఎక్కువ బోనస్ పొందినటువంటి ఉద్యోగి ఎవరు అనేటువంటి ప్రశ్న ఇక్కడ వచ్చేసింది. ఓకేనా? మరి ఇప్పుడు ఏం చేయాలి మనము? ఓకేనా? అంటే వాళ్ళ బోనస్ని వాళ్ళ మొత్తము ఆదాయాన్ని వందకి అంటే శాతానికి కనుక మనం కనుక్కున్నట్లయితే అందరి శాతానికి వచ్చేస్తుంది. కాబట్టి అప్పుడు ఎవరు ఎక్కువ పొందారనేది మనకు సులభంగా అర్థమై ఆ లాజిక్ రావాలి మనకి. ఆ ఐడియా రాకపోతే మనం దీనికి సమాధానాన్ని కనుక్కోలేం. ఓకేనా? ఇప్పుడు మీరు ఇక్కడ గమనించండి, ఇది ఎనిమిది వందలు, ఇది తొమ్మిది వేలు. నేరుగా మీరు ఇవన్నీ వేసుకోకుండా ఈ రెండు సున్నాలని ఈ రెండు సున్నాలని ఇక్కడనే క్యాన్సిల్ చేసేసుకొని ఎనిమిది బై తొంభైగా వేసుకోవాలి, ఇంటూ వంద. అంతే కదా, వంద శాతానికి చేస్తున్నాం, వందకు చూస్తున్నాం అందరికీ కూడా కంపారిటివ్లీ. ఇది ఏ. మరి బిని ఇక్కడ చూడండి, ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు పోతే నాలుగు బై యాభై ఇంటూ వంద. నెక్స్ట్ సిని చూసినట్లయితే ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు తీసేసినట్లయితే పదిహేను బై నూట యాభై ఇంటూ వంద. నెక్స్ట్ ఈ రెండు సున్నాలు రెండు సున్నాలు తీసేసినట్లయితే ఎనిమిది బై డెబ్భై ఇంటూ వంద. ఓకేనా? తర్వాత ఈ మూడు సున్నాలు మూడు సున్నాలు తీసేసినట్లయితే ఒకటి బై పది ఇంటూ వంద. ఇవి వందకు చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సున్నాకి సున్నా పోతే ఇంకా పది ఉంది, ఎనిమిది పదులు ఎనభై బై తొంభై, అది దాని అర్థం. ఎనభై బై తొమ్మిది, సారీ తొంభై కాదు తొమ్మిది. That is equal to తొమ్మిది ఎనిమిదిలు డెబ్భై రెండు పోతే ఎనిమిది మిగిలిపోయింది, మళ్ళీ తొమ్మిది ఎనిమిదిలు చాలు, అంతవరకు చాలు, ఎక్కువ కనుక్కోవద్దు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, యాభై ఒకట్లు యాభై రెండు, నాలుగు రెండు ఎనిమిది. ఇక్కడ చూద్దాం, పదిహేను, ఈ సున్నాకి ఈ సున్నా పోతే పదిహేను ఒకట్లు పదిహేను ఒకట్లు అంటే పది. ఇక్కడ చూద్దాం, ఈ సున్నాకి ఈ సున్నా తీసేసినట్టయితే ఎనభై బై ఏడు, ఎనభై అంతే కదా, ఎనిమిది పదులు ఎనభై బై ఏడు, ఎనభై బై ఏడు అంటే ఏడు, ఎనభైని ఏడు చేత భాగించుకోండి. ఓకేనా? ఏడు పదకొండులు డెబ్భై ఏడు పోతే మూడు, పాయింట్ పెట్టుకుని సున్నా దించుకుంటాం, అంటే పదకొండు పాయింట్ నాలుగు. ఇక తర్వాత సున్నాకు సున్నా పోతే పది. ఇక్కడ మీరు గమనించుకోండి, ఇక్కడ వాళ్ళ ఆదాయంతో పోల్చుకున్నప్పుడు ఇతని బోనస్ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం అయితే వీళ్ళకి బికి ఎనిమిది శాతం అయితే, సికి పది శాతం అయితే, డికి పదకొండు పాయింట్ నాలుగు శాతం అయితే, మరి ఈకి పది శాతం. కాబట్టి బోనస్ ఎవరికి ఎక్కువగా వస్తుంది? వాళ్ళ ఆదాయంతో పోల్చుకున్నప్పుడు పదకొండు పాయింట్ నాలుగు శాతం అయినటువంటి డికి వచ్చేస్తుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆన్సరు డి అవుతుంది. అది అంటే మనం అంతా వేసుకుంటా కూర్చోకూడదు. ఈ క్యాలిక్యులేషన్ మైండ్లో మనకి స్పీడ్గా ఎప్పుడు వస్తుంది? ఇలాంటి టేబుల్స్ అనేకం ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? రైట్. మరి రెండో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. అంటే ఇంత మీరు ఎనాలిసిస్ చేసి చూడాలి, లేకపోతే చేయలేరు. ఏ ఉద్యోగి విషయంలో తనకొచ్చిన ఎరియర్స్తో పోలిస్తే ఓవర్ టైం ద్వారా వచ్చిన ఆదాయం ఎంత శాతము? జాగ్రత్త గమనించారా? ఏ అనే ఉద్యోగి, ఇప్పుడు మనం ఎడకు వచ్చేద్దాం. ఏ ఉద్యోగి తనకొచ్చిన ఎరియర్స్తో పోలిస్తే ఓవర్ టైం ద్వారా వచ్చిన ఆదాయం, ఎరియర్స్ ఏంటి ఈయనకి? ఎరియర్స్ వచ్చి రెండు వేలు, అవునా? ఓవర్ టైం ఎంత? ఎరియర్స్ వచ్చి రెండు వేలు, ఓవర్ టైం ద్వారా వచ్చే ఆదాయం ఎంత? పద్దెనిమిది వందలు. అది అంటే ఓవర్ టైం ద్వారా వచ్చే ఆదాయం దేంతో పోలుస్తున్నాడు? ఎరియర్స్ ఎరియర్స్తో పోలుస్తున్నాడు. కాబట్టి మరి పద్దెనిమిది వందలు బై రెండు వేలు ఇంటూ వంద, ఎంత శాతం అన్నాడు కదా. ఓకేనా? దేనితో పోలుస్తున్నాడో దాన్ని ఆరంలో వేసుకుంటాం మనం, దేన్ని పోలుస్తున్నాడో దాన్ని లవంలో వేసుకుంటాం మనం, అంతేనా? సో పద్దెనిమిది వందలు బై రెండు వేలు ఇంటూ వంద. There four ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్, ఈ సున్నాకి ఈ సున్నా క్యాన్సిల్, రెండు ఒకట్లు రెండు తొంభైలు, తొంభై శాతం ఉంది, అంతేనా? కాబట్టి ఇక్కడ ఏ ఉద్యోగ విషయంలో తనకు వచ్చిన ఎరియర్స్తో పోలిస్తే ఓవర్ టైం ద్వారా వచ్చిన ఆదాయము తొంభై శాతం ఉంది. అంటే ఆప్షన్ వన్ అనేది రైట్ అవుతుంది దీని ద్వారా ఈ ట్యాబ్లేషన్లో. ఓకేనా? రైట్. అంటే ఈ క్వశ్చన్స్ను మనం అర్థం చేసుకోవాలమ్మా, అర్థం చేసుకోలేకపోతే మరి తప్పు పెట్టే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Okay, right. మరి ఇప్పుడు మూడో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం. మూడో ప్రశ్న మూడో ప్రశ్న ఎందుకు చూడండి. బోనస్ యొక్క మూడు రెట్లు మొత్తము కంటే తమ జీతము తక్కువగా కలిగిన ఉద్యోగులు ఎందరున్నారు? క్వశ్చన్ చాలా నైస్గా ఫ్రేమ్ చేస్తారు. ఓకేనా? అది మనం అర్థం చేసుకోకపోతే నష్టపోతాం. బోనస్ యొక్క మూడు రెట్లు మొత్తము కంటే తమ జీతము తక్కువ. ఇక్కడ బోనస్ను ఒక్కసారి చూడండి. ఇవి బోనసులు, మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? ఇవి బోనసులు. దీనికి మూడు రెట్లు, మూడు రెట్లు అంటే మూడు చేత హెచ్చించాలి. నాలుగు రెట్లు అంటే నాలుగు చేత హెచ్చించాలి. పది రెట్లు అంటే పది చేత హెచ్చించాలి. ఎక్స్ రెట్లు అంటే ఎక్స్ చేత హెచ్చించాలి. కాబట్టి మూడు రెట్లు ఫస్ట్ ఏం తీసుకుందాం. ఓకేనా? మూడు రెట్లు అంటే మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు వందలు. తర్వాత బీని తీసుకుందాం. మూడు రెట్లు అంటే మూడు నాలుగు పన్నెండు వందలు. తర్వాత సిని తీసుకుందాం. మూడు పదిహేళ్ళు నాలుగు వేల ఐదు వందలు. తర్వాత డీని తీసుకుందాం. ఓకేనా? మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు వందలు. తర్వాత ఈని తీసుకుందాం. మూడు వెయ్యిలు మూడు వేలు. ఓకే, ఇప్పుడు అడిగిన ప్రశ్న ఏంది? బోనస్ యొక్క మూడు రెట్లు మొత్తం కంటే తమ జీతము తక్కువగా కలిగిన ఉద్యోగులు. ఇదిగోండి జీతాలు ఇవే కదా, ఇవే కదా జీతాలు. ఓకేనా? జీతము తక్కువగా కలిగిన ఉద్యోగులు చూడండి. ఇప్పుడు ఏకి బోనస్ మూడు రెట్లు ఇరవై నాలుగు వందలు, జీతం నాలుగు వేలు, కాబట్టి బోనస్ మూడు రెట్ల కంటే ఎక్కువే ఉంది. నెక్స్ట్ బికి బోనస్ మూడు రెట్లు పన్నెండు వందలు, కానీ అతని జీతం రెండు వేలు, సో జీతమే ఎక్కువగా ఉంది. నెక్స్ట్ సి నాలుగు వేల ఐదు వందలు మూడు రెట్లు అంటే, కానీ అతని జీతమే ఎక్కువగా ఉంది. ఓకేనా? నెక్స్ట్ డి రెండు వేల నాలుగు వందలు, కానీ జీతమే ఎక్కువ ఉంది, మూడు వేలు జీతం. నెక్స్ట్ ఈ మూడు వేలు, కానీ జీతమే ఎక్కువ ఉంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ అడిగిన ప్రశ్న ఏంటిది? బోనస్ యొక్క మూడు రెట్లు మొత్తం కంటే తమ జీతం తక్కువగా కలిగిన ఉద్యోగులు ఎందరు ఉన్నారు అని అడిగాడు. ఎవరు లేరు, ఒక్కరు కూడా లేరు. కాబట్టి ఆన్సర్ ఏమైపోతుందమ్మా? ఏమైపోతుంది answer? Yes, option four is right answer. అలా కాకుండా సపోజు ఇదే ప్రశ్న నాలుగు రెట్లు అన్నాడు అనుకోండి, అనుకుందాం నాలుగు రెట్లు అన్నాడు అనుకోండి. అప్పుడు నాలుగు రెట్లు అయితే ఏం చేయాలి? నాలుగు నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు వందలు, నాలుగు నాలుగు పదహారు వందలు, నాలుగు పదిహేనులు ఆరు వేలు, నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు వందలు, నాలుగు వెయ్యిలు నాలుగు వేలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బోనస్ మూడు వేల రెండు వందలు నాలుగు రెట్లు అంటే, కానీ జీతమే ఎక్కువగా ఉంది. బికి పదహారు వందలు, కానీ జీతమే ఎక్కువ ఉంది. సికి ఆరు వేలు, కానీ జీతమే ఎక్కువ ఉంది. డికి మూడు వేల రెండు వందలు, కానీ జీతం మాత్రం మూడు వేలు. అవునా? సో డి ఉద్యోగి నాలుగు రెట్ల పరంగా అయితే తక్కువ జీతాన్ని కలిగి ఉంటాడు. ఓకేనా? ఇక ఐదు నాలుగు వేలు, ఇదిగో ఈయన జీతము ప్లస్ అది రెండు సమానమైపోయినాయి. ఓకేనా? ఆదాయం జీతము ప్లస్ ఈ నాలుగు రెట్లు బోనస్ రెండు సమానమైపోయినాయి. కాబట్టి ఇది ఆన్సర్ కాదు. తక్కువగా ఉన్న ఉద్యోగి ఎవరిని అడిగారు కాబట్టి నాలుగు రెట్లు అయితే డి అవుతాడు. అదే సమానంగా ఉన్న ఉద్యోగి ఎవరైనా అడిగినట్లయితే ఈ అవుతాడు. సో ఇలా కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుందమ్మా. దాన్ని మీరు అర్థం చేసుకొని మీరు సమాధానాన్ని రాయాలి. క్లియర్? రైట్.
మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా?
అయితే ఎన్ని నెలల current affairs చదవాలి, ఎలా మార్కులు సాధించాలి అని ఆలోచిస్తున్నారా?
రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంపిటేటివ్ పుస్తక రంగంలో నెంబర్ వన్గా రాణిస్తున్న S and S publications
Ever latest fully covered January to December twenty twenty three year book all competitive exams కి సరిపోయే విధంగా రూపొందించి మీకు అందిస్తుంది.
current affairs year book అన్ని ప్రముఖ బుక్ షాపుల్లో మరియు W W W dot S online books dot com వెబ్సైట్లో లభించును.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers eight zero seven zero triple five triple seven and nine zero three two zero six four eight double two.